ఇక విదేశాల్లో చదివే భారతీయ విద్యార్థుల్లో ఏపీ వాసులు ఎక్కువగా ఉన్నట్లు NITI Aayog తెలిపింది. Internationalization of higher education in India పేరుతో ఒక నివేదిక విడుదల చేసింది. రెండు వేల పదహారులో నలభై ఆరు వేల ఎనిమిది వందల పద్దెనిమిది మేర ఉన్న ఏపీ విద్యార్థుల సంఖ్య రెండు వేల పద్దెనిమిది నాటికి అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఒకటికి పెరిగినట్లు వెల్లడించింది. కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవైలో మాత్రం ముప్పై ఐదు వేల ఆరు వందల పద్నాలుగుకి తగ్గినట్లు తెలిపింది. అయినా ఇప్పటికే ఏపీ విద్యార్థులే తొలి స్థానంలో ఉన్నట్లు వెల్లడించింది. ఇక తర్వాతి స్థానాల్లో పంజాబ్, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, ఢిల్లీ, కర్ణాటక, కేరళ, యూపీ ఉన్నట్లు వివరించింది. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం మొత్తంగా పదమూడు పాయింట్ మూడు ఐదు లక్షల మంది విదేశాల్లో చదువుతున్నారు. ఇందులో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది అమెరికా, బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలోనే ఉన్నారు. రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు మధ్య ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం వృద్ధి నమోదైనట్లు తెలిపింది. విదేశాల్లో చదువుల కోసం భారతీయ విద్యార్థులు ఆరు పాయింట్ రెండు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నారని, ఇది మన జీడిపిలో రెండు శాతానికి సమానమని వివరించింది. వాణిజ్య లోటులో డెబ్బై ఐదు శాతానికి కారణం భారత విద్యార్థులు విదేశీ చదువుల కోసం చేస్తున్న ఖర్చులేనని నివేదిక తెలిపింది. మన దేశంలో చదువుకోవటానికి విదేశాల నుంచి సగటున ఒక విద్యార్థి వస్తుంటే ఇరవై ఎనిమిది మంది భారతీయ విద్యార్థులు బయటకు వెళ్లిపోతున్నట్లు వివరించింది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు పదహారు లక్షల మంది భారతీయ పౌరసత్వాన్ని వదులుకున్నారు. వీరిలో అత్యధిక భాగం ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లిన వారే అన్నది అంచనా. ఈ పరిస్థితులను మార్చాలని, విదేశీ విద్యార్థులు పెద్ద ఎత్తున భారతీయ విశ్వవిద్యాలయాల్లో చదివేలా ఆకర్షించాలని NITI Aayog తెలిపింది. దేశంలో చదివే అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యను రెండు వేల నలభై ఏడు నాటికి ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలకు తీసుకువెళ్లాలని లక్ష్యంగా నిర్దేశించింది. అప్పటికి దేశీయ విద్యార్థుల్లో ఒక శాతానికి సమానంగా విదేశీ విద్యార్థులు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించింది. దేశంలో రెండు వేల పన్నెండు నుండి పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్య కాలంలో విదేశీ విద్యార్థుల సంఖ్య ఒక్క పంజాబ్లోనే మూడు వందల శాతం పెరిగినట్లు నివేదిక వెల్లడించింది. ఉత్తరప్రదేశ్, ఏపీ, గుజరాత్లు ఇందులో బలమైన వృద్ధిని నమోదు చేసినట్లు తెలిపింది. పశ్చిమ బెంగాల్, తెలంగాణ టాప్ టెన్ స్థానాన్ని కోల్పోయినట్లు నివేదిక వెల్లడించింది. కోల్కతా, హైదరాబాద్లో పెద్ద సంఖ్యలో ఉన్నత విద్యా సంస్థలు ఉన్నప్పటికీ ఈ రెండు రాష్ట్రాలు విదేశీ విద్యార్థుల్ని ఆకట్టుకోవడంలో వెనుకబడినట్లు తెలిపింది. ఇక మీదట విదేశీ విద్యార్థులను ఆకర్షించడానికి విధానపరంగా ఇరవై రెండు మార్పులు చేపట్టాలని సిఫార్సు చేసింది. ఇరవై నాలుగు రాష్ట్రాల్లో ఉన్న నూట అరవై ఉన్నత విద్యా సంస్థలు, పదహారు దేశాల్లో ముప్పై విద్యా సంస్థలపై ఆన్లైన్ ద్వారా వంద ప్రశ్నలతో సర్వే నిర్వహించి NITI Aayog దీనిని రూపొందించింది.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.